Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను పల్లీలు దొండకాయ కలిపి పచ్చడి చేస్తున్నాను చూడండి. ఫస్ట్ పొడి పెనంలో పల్లీలు బాగా డ్రైగా వేయించుకొని అలా పెట్టుకోవాలి, తీసి పక్కన. తర్వాత కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర అంటే ఒక ఐదారు రెమ్మల వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకోవాలి. అలాగే నేను ఏం చేశానంటే త్వరగా అవుతుంది అని చెప్పేసి కుక్కర్లోను కొంచెం ఆయిల్ వేసి ఒక పన్నెండు పచ్చిమిర్చి, ఒక పన్నెండు దొండకాయలు వేసేసి, దొండకాయలు ముక్కలు చేశాను, పచ్చిమిర్చి మాత్రం యాజ్ it ఈజ్గా వేసాను. వేసేసి కొంచెం వేగిన తర్వాత చింతపండు, దానికి సరిపడా చింతపండు కూడా కడిగి దానిలో వేసేసి, ఆ తర్వాత దాన్ని రెండు మూడు నిమిషాలు బాగా వేయించి తర్వాత త్వరగా మగ్గుతుంది అని చెప్పేసి కుక్కర్ మూత పెట్టేసి మగ్గించాను అనమాట. మగ్గించిన తర్వాత ఇది పూర్తిగా చల్లారాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పల్లీలు ఫస్ట్ చల్లారిపోయినాయి కదా, వీటిని జార్లో వేసి ముందు పౌడర్ చేసుకుందాం. కొంచెం పౌడర్గా తయారైన ఈ పల్లీల మిశ్రమంలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు, పచ్చిమిర్చి, చింతపండుని వేసేసుకుందాం. వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత ఇది క్రష్ చేసినట్టు అయిన తర్వాత మనం జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇలాగా చక్కగా దొండకాయ పల్లి పచ్చడి రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోనూ లాస్ట్న వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ మిస్ అయింది, అందుకని చెప్తున్నాను. ఓకేనా? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
మా ఇంటి ముందు హ్యాంగింగ్ పాట్లో ఈ పక్షులు గుడ్లు పెట్టి పిల్లల్ని పెడుతున్నాయి అన్నమాట. అయితే పిల్లలు తయారైపోయినాయి. ఇప్పుడు ఇవి ఏం చేస్తున్నాయంటే రోజంతా అలాగా వాటిని కాపలా కాస్తూ ఉన్నాయి. అంటే మేము ఎవరమైనా ఏమన్నా చేస్తామనుకుంటున్నాయో ఏమో, ఈ రెండు బర్డ్స్ అలాగా వెయిట్ చేస్తున్నాయి. ఒక్కొక్కసారి ఒక పక్షి ఆహారానికి వెళితే ఇంకో పక్షి దాన్ని కాపలా కాస్తుంది అనమాట. అలాగా అసలు రోజంతా ఎంత కష్టపడి పిల్లల్ని కాపాడుతున్నాయో చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. దీనిలో ఉన్నాయి పిల్లలు. తల్లి ఆహారం తెచ్చి ఇలా తినిపించేటప్పుడు కిచకిచామంటూ అవి నోర్లు తెరిచి పైకి వస్తున్నాయి. నేను అది వీడియో చేద్దామంటే నాకు హైట్ సరిపోవట్లేదు చూడడానికి, అది హైట్ అందట్లేదు వీడియో చేయడానికి. ఇంకేం చెయ్యాలో తెలియక ఓన్లీ కింద నుండే వీడియో తీసి పెడుతున్నాను, మీకు చూస్తారని. చూడండి ఎంత ప్రేమగా అసలు ఎండైనా సరే ఆ తీగల మీద అలాగా వెయిట్ చేస్తున్నాయి తప్ప ఆ ప్లేస్ వదలు మాత్రం వెళ్ళట్లేదు అవి. అంటే పిల్లలంటే వాటికి ఎంత ప్రేమ చూడండి. ఇక ఇక్కడ అనమాట. నేను చాలా ట్రై చేశాను కానీ పిల్లల్ని చూపిద్దామని కుదరట్లేదు. ఆ తల్లి వచ్చినప్పుడు మాత్రమే కాస్త నోర్లు పైకి తెచ్చి పైకి కొంచెం కనిపిస్తున్నాయి అంతే. ఇప్పుడైతే అవి తల్లి ఆహారం తేవడానికి వెళ్ళి వచ్చింది ఆ పిల్లలకి పెట్టడానికి. కానీ నేను వీడియో ఆన్ చేసేటప్పటికి కొంచెం పక్కకు తప్పుకుందనమాట. మళ్ళీ వస్తుందేమని వెయిట్ చేస్తున్నాను. అది ఆహారం తీసుకొచ్చి వాటికి చక్కగా నోట్లో పెట్టి తినిపిస్తుంది. ఆ సీన్ మీకు చక్కగా చూపిద్దామంటే అవ్వలేదు, ఎందుకంటే ఈ కెమెరా ఆన్ చేయగానే పక్కకు వెళ్ళిపోయింది అది. మళ్ళీ వీలైతే నేను ఆ పిక్కు తీయగలిగితే తీసి మీకు యాడ్ చేస్తాను. ఆ బర్డు వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అది ఏమైనా ఆ పిక్ని తీసి మీకు చూపించాలని అనుకుంటున్నాను. చూడండి ఆ పిల్లలు వాళ్ళ అమ్మ ఇప్పుడే ఎగిరిపోయింది కదా, నా కెమెరా ఆన్ అవ్వడం చూసి ఎగిరిపోయింది. అప్పుడు పిల్ల అలా తింటూ తింటూ ఉన్నదే ఇంకా అలా కనిపిస్తుంది అనమాట. చిన్న బర్డ్ చూసారా, లోపల ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ తల్లి వచ్చేసరికి కిచకిచా కిచకిచా అంటూ పైకి నోర్లు చాపేస్తున్నాయి. మ్యాక్సిమం తీయడానికే ట్రై చేస్తాను. చివరికి బర్డ్ వచ్చినప్పుడు నేను పిక్ తీయడం జరిగిందండి. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.